కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, వారికి వైద్య భత్యం పెంపు అనే ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. జాతీయ పెన్షన్ వ్యవస్థ పరిధిలోకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత ప్రతి నెల స్థిర వైద్య భత్యం పొందుతారని పెన్షనర్ల సంక్షేమ శాఖ ప్రకటించింది. ఈ మేరకు త్వరలో అధికారిక ఉత్తర్వులు ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో అధికారిక వెబ్సైట్లో ఇప్పటికే కొత్త ఫారంలు జోడించారు. అలాగే చెల్లింపు ప్రక్రియను కూడా స్పష్టం చేశారు. దీంతోపాటు వైద్య భత్యం కొనసాగింపు కోసం ప్రతి ఏడాది జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడం తప్పనిసరి అని నిపుణులు చెబుతున్నారు. ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ స్థిర వైద్య భత్యం అనేది పదవీ విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఇచ్చే నెలవారీ భత్యం. ఇది కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం సౌకర్యం అందుబాటులో లేని ప్రాంతాల్లో నివసించే వారి కోసం రూపొందించారు. ఉద్యోగులకు వారికి ప్రాథమిక వైద్య అవసరాలను తీర్చుకోవడానికి సహాయపడేలా ఈ ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ అందిస్తారు. ఎన్పిఎస్ పరిధిలోకి వచ్చే రిటైర్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు స్థిర వైద్య భత్యం పొందవచ్చు. అయితే వారు కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య పథకం స్కీమ్కు అర్హులై ఉండాలి. ఎన్పిఎస్ రిటైర్డ్ ఉద్యోగులకు ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ రేటు నెలకు 1000 రూపాయలుగా నిర్ణయించింది. ఈ మొత్తం పాత పెన్షన్ పథకం కింద ఉన్నవారికి సమానం. అయితే పెన్షనర్ జీవించి ఉన్నారని ప్రయోజనాలను పొందడానికి అర్హులను నిర్ధారించుకోవడానికి పదవీ విరమణ చేసిన కేంద్ర ఉద్యోగులు జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడం తప్పనిసరి చేశారు. లైఫ్ సర్టిఫికేట్ అనేది పెన్షనర్ సజీవంగా ఉన్నారని నిర్ధారించే పత్రం. పెన్షనర్లు తమ పెన్షన్ను కొనసాగించడానికి పెన్షన్ ఏజెన్సీలు సాధారణంగా జీవన్ ప్రమాణ్ అని కూడా పిలిచే లైఫ్ సర్టిఫికేట్ను కోరుతారు. ఈ సర్టిఫికేట్ కోసం మీరు ఆధార్ కార్డ్, బయోమెట్రిక్ ఉపయోగించి జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా మీ జీవన ధృవీకరణ పత్రాన్ని డిజిటల్గా సమర్పించవచ్చు. అయితే పెన్షనర్ తన జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించకపోతే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ చెల్లింపు నిలిపివేస్తారు.